హాయ్ అండి, ఈరోజు వీడియోలో మా హోటల్లో చేసే టీ ఇంట్లో చేసుకునే విధంగా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్తానండి. మన సబ్స్క్రైబర్స్ ఒక్కరు అడిగారు వీడియో చేసి పెట్టమని, వారి కోసం అయితే వీడియో చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. టీ చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో కనుక చేస్తే కొత్తగా చేసేవారు కూడా చాలా సింపుల్గా ఈ కొలతలతో అయితే చేసుకోవచ్చండి. ఇంకెందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. టీ చూడండి చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది కదా. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి 2 గ్లాసుల నీళ్లు వేసుకుంటున్నానండి. నేను ఇద్దరికి సరిపడగా టీ పెడుతున్నాను, అందుకని ఇలాగ 2 గ్లాసుల నీళ్లు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మంట సిమ్లో పెట్టుకోవాలండి. అది మరిగేలోపు ఇలాగా 2 ఇలాచీ కొంచెం ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత దీంట్లోకి చిన్న అల్లం ముక్క కూడానండి, అర ఇంచు అల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. యాలకుల్ని ఇలాగా మ్యాష్ చేసుకున్నాను కదా. తర్వాత దీంట్లోకి చిన్న అల్లం ముక్క అండి, చూడండి ఈ విధంగా రెండిట్ల కింద కట్ చేసుకుని దీంట్లో వేసుకున్నాను. దీన్ని కూడా ఇలా దంచుకోవాలండి. ఇలా అల్లం వేయడం వల్ల టీకి మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా మనకి జలుబు దగ్గు అలాంటివి ఏమన్నా ఉన్నా సరే దూరం అయిపోతాయండి. అలాంటివి కూడా మన దరి చేరుకోకుండా ఉంటాయి. ఇంట్లో టీ చేసుకునేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే గనక మంచి ఫ్లేవర్ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని వాటర్ మరుగుతున్నాయి కదండి, దాంట్లో వేసేసుకుని తర్వాత దీంట్లోకి చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకుని దీన్ని మరగనివ్వాలండి. ఇలా మరగడం వల్ల దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా వాటర్లో కలుస్తుందండి. ఇది కొంచెం మరిగిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూను టీ పొడి వేసుకున్నాను. వేసుకుని ఈ డికాషన్ అంతా దిగేలాగా 1 నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. టీ క్వాంటిటీ తక్కువ ఉన్నది కాబట్టి ఎక్కువసేపు మరిగే అవసరం లేదండి, 1 నిమిషం మరిగితే సరిపోతుంది. ఇలా గరిటతో తిప్పుకుంటా ఉంటే కనుక డికాషన్ అనేది బాగా దిగుతుందండి. ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి నేను 1 గ్లాస్ వరకు పాలు వేసుకుంటున్నాను. చూడండి, 1 గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. 2 గ్లాసుల నీళ్ళకి 1 గ్లాస్ పాలు వేసుకుంటే సరిపోతుందండి. చిక్కదనం అనేది మనకి సమానంగా ఉంటుంది. అదే మేము షాప్లో అయితే లీటర్ పాలకి హాఫ్ లీటర్ వరకు నీళ్లు వేసుకుంటామండి. తర్వాత దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోకి 1 స్పూన్ వరకు చక్కెర వేసుకుంటున్నానండి. సరిగ్గా 1 స్పూన్ వేసుకున్నామంటే సమానంగా సరిపోతుంది. ఇద్దరు మనుషులకి తాగడానికి టీ 2 కప్పుల టీకి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. వేసుకున్న తర్వాత ఇంకొక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలాగ ఒక పొంగు వస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు మరిగే అవసరం లేదు ఇది. ఇలా కలుపుకుంటూ ఉంటే గనక టీ అనేది పొంగిపోకుండా మనకి ఇలా తిరగబోసుకుంటూ ఉంటే మంచి టేస్ట్ అనేది బాగుంటుందండి. హోటల్ వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగానే చేస్తారండి. మరుగుతూ ఉంటే ఇలా గరిటతోటి కలుపుతూ ఇలా తిరగబోసుకుంటూ ఉంటారు దీన్ని.
టీ కూడా రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వడకట్టేసుకుంటానండి. మా హోటల్లో వడకట్టుకుని చిక్కుము ఉంటుంది, పెద్ద చిక్కుము, దాంతో ఒక గిన్నెలోకి అయితే వడకట్టేసుకుంటున్నాను టీని. చూడండి, రెడీ అయిపోయింది కదా. దీన్ని గ్లాసులోకి వేసుకుంటున్నానండి. చూడండి, మంచి టేస్ట్ ఉంది, మంచి ఫ్లేవర్ కూడా ఉందండి. అది మరుగుతున్నప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఈ రోజు దోశల వీడియో చేశానండి. దాన్ని ఒకరు ట్రై చేసి వెంటనే నాకు కామెంట్ అయితే చేశారండి, చాలా బాగా వచ్చినాయి అక్క, మీరు చెప్పిన విధంగా చేశానని. Thanks అండి, చాలా thank you so much మీకు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.